ఎన్టీఆర్ జిల్లాలోని ఉన్న అజిత్ సింగ్ నగర్లో సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు డీసీపీ హరికృష్ణ పరిశీలించారు. నగర శివార్లో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి వాహనాలను తనిఖీ చేస్తున్నామన్నారు. రౌడీ షీటర్లు, గంజాయిపై ప్రత్యేక నిఘా పెట్టామని, రాజకీయ పార్టీల నాయకులు ఓటర్లను ప్రలోభ పెట్టకుండా తగు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.
జనరల్ elections ని దృష్టిలో పెట్టుకుని గౌరవ సిపి గారు కాంతిరాణా సార్ ఆధ్వర్యంలో వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజు నేను నున్న మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్, అలాగే పాతపట్నం మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్, ఈ సెన్సిటివ్ విలేజెస్ ఇవన్నీ చూడటం జరిగింది. సెన్సిటివ్ polling stations గతంలో మా రికార్డుల ప్రకారం, అదేవిధంగా రామచంద్రరావు రోడ్డు క్రాస్ రోడ్స్ దగ్గర మా చెక్ పోస్ట్ ఒకటి ఉంది. ఆ చెక్ పోస్ట్ లో కూడా వాహనాల తనిఖీ దాన్ని ఏ విధంగా జరుగుతుందనే విషయాన్ని కూడా ఒకసారి పర్సనల్ గా నేను విజిట్ చేసి అక్కడ చూడటం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇది జక్కంపూడి కాలనీ, వైఎస్ఆర్ కాలనీ. ఇది ఒక రకంగా జక్కంపూడి ఏరియా. ఈ జడ్పీ హై స్కూల్ దీంట్లో 9 polling బూత్స్ వరకు ఉన్నాయి. హ్యూజ్ క్రౌడ్ ఇక్కడ ఓట్లు వేయడానికి.